ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కూడా దేశవ్యాప్తంగా పెరుగుతున్నవి ధరలు, తగ్గుతున్నవి, అసలు ఏం జరుగుతున్నవి ఏంటి ఒకసారి అయితే కనుక చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరిలూదుతూ పేద మధ్యతరగతి ప్రజలకు మేలు చేకూర్చేలాగా కేంద్ర ప్రభుత్వం goods and service tax 2.0 అమల్లోకి తీసుకొచ్చేసింది. 2017లో దేశంలో జీఎస్టీ అమలు చేశాక అతిపెద్ద ట్యాక్స్ సంస్కరణ ఇదే. నవరాత్రి తొలి ప్రారంభం కానున్న ఈ సంస్కరణను ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ బచత్ ఉత్సవ్గా అభివర్ణించారు. జీఎస్టీ తగ్గింపుతో సామాన్య మధ్యతరగతి వర్గానికి చెందినటువంటి రైతులకు, వ్యాపారులకు, అన్ని తరహా వ్యాపారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొత్త ట్యాక్స్ స్లాబ్లు జీఎస్టీ 2.0లో సంస్కరణలో భాగంగా గతంలో ఉన్నటువంటి 5%, 12%, 18%, 28% అనే 4 ట్యాక్స్ స్లాబ్లను కూడా కేవలం 5, 18గా రెండు ప్రధాన స్లాబ్లకు కుదించారు. ఇక లగ్జరీ వస్తువులు, సిన్ గూడ్స్ అంటే తంబాకు, సిగరెట్లు వంటి వీటి కోసం 40% అనే ప్రత్యేక స్లాబ్ అంటే బాగా పెరిగిపోతాయి. ఈ మార్పులతో రోజువారీ వినియోగ వస్తువులు, ఆహార పదార్థాలు, ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్, మందులు, హెల్త్ ఇన్సూరెన్స్ వంటి అనేక రంగాలలో ధరలు భారీగా తగ్గనున్నాయి. అంతేకాకుండా 36 రకాల లైఫ్ సేవింగ్ ఔషధాలపై కూడా జీఎస్టీని పూర్తిగా ఎత్తివేశారు. అలాగే చిన్న కార్లపై జీఎస్టీని 28% నుంచి 18%కి తగ్గించేశారు. ఇక జీఎస్టీ తాజా సంస్కరణ వల్ల సుమారు 2 లక్షల కోట్లు ప్రజల చేతుల్లోకి వస్తాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ మార్పు దేశీయ వినియోగాన్ని భారీగా పెంచుతుందని పేర్కొన్నారు. జీఎస్టీ మార్పులు వ్యాపారాలకు సులభతరమైన నిబంధనలు, వేగవంతమైన రిఫండ్లు, తక్కువ డాక్యుమెంటేషన్ వంటి ప్రయోజనాలను అందిస్తాయని, తద్వారా ఎస్ఎంఈలు అలాగే ఎగుమతి రంగం బలోపేతం అవుతాయని చెప్పేసి వారైతే పేర్కొన్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే తగ్గుతున్న వస్తువులు ఏంటని చూస్తే రోజువారీ వస్తువులు, ఎఫ్ఎంసీజీ అంటే నిత్యావసర వస్తువులు ఏమున్నాయి, ప్యాకేజ్డ్ ఫుడ్ ఐటమ్స్ లాంటివి బటరు, చీజు, పన్నీరు, పాస్తా, బిస్కెట్లు, నమ్కిన్స్, అలాగే జ్యూస్లు, కొబ్బరి నీరు, soya milk drinks, dry fruits అంటే బాదం, పిస్తా, కాజు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తింటుంటారు ఈ మధ్యకాలంలో పెరిగింది అవి. అలాగే డేట్స్ పై కూడా జీఎస్టీ అవి అన్నిటిపై డ్రై ఫ్రూట్స్ 12% లేదా 18% ఉండేవి కొన్ని ఇంతకుముందు, ఇప్పుడు 5%కి తగ్గిపోయాయి. సో వీటి ధరలు భారీగానే తగ్గనున్నాయి. ఇక మిల్క్, పన్నీరు, కాకర, చపాతీ, రొట్టి మొదలైన వాటన్నిటిపై జీఎస్టీ ఇంకా పూర్తిగా తీసేశారు. ఇక షాంపూ, టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు, సబ్బులు, హెయిర్ ఆయిల్, టాల్కమ్ పౌడర్ వాటిపై జీఎస్టీ 18% ఉండేది, ఇప్పుడు 5%ని తగ్గించారు. మన ఇంట్లోకి వస్తువులు, table wares, kitchen wares, basic bicycles, cycles, అలాగే బాంబు అంటే వుడ్తో చేస్తారు కదా వెదురు ఫర్నిచర్, బ్యాంబూ ఫర్నిచరు, క్యాంప్స్, గొడుగులు, ఉత్తమ ఉపకరణాలు, ఎలాంటి ఉపకరణాలు అన్నిటిపై వాటిపై కూడా 12% ఉండే జీఎస్టీని 5%ని తగ్గించారు. ఇక ఇంట్లో వాడుకునే వస్తువులు, రెఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లు, డిష్ వాషర్లు, టీవీలు, 32 ఇంచెస్ అంటే 32 ఇంచెస్ కంటే పెద్ద టీవీలు అలాంటి వాటిపై కూడా గతంలో 28% జీఎస్టీ ఇప్పుడు 18%కి వస్తుంది. ఇది కూడా మధ్యతరగతి కుటుంబాలకు ఒక రకంగా పెద్ద శుభవార్త అంటున్నారు. అలాగే మానిటర్లు, ప్రొజెక్టర్లు వీటిపై కూడా జీఎస్టీ 28 ఉండేది 18%కి వచ్చేసింది. ఇక ఆటోమొబైల్స్, పెట్రోల్ కార్లు, 1200 cc వరకు ఉండే పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు అయితే 1500 cc, అలాగే 350 cc వరకు ఇంజిన్ సామర్థ్యం కలిగిన బైక్స్ పై కూడా జీఎస్టీ 18%కి తగ్గించారు. ఇక అన్ని ఆటోమొబైల్ పార్ట్స్ పై కూడా 18% జీఎస్టీ రేటే వర్తిస్తుంది. ఇది గతంలో 28% కింద ఉండేది. ఇక ఎలక్ట్రికల్ వాహనాలు ఇవి కూడా 5% జీఎస్టీ వద్దే కొనసాగుతాయి. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ వాహనాలు కూడా 12 నుంచి 5%కి తగ్గించారు. వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు ఇలాంటి వాటిపై విడిభాగాలపై కూడా జీఎస్టీ 12% ఉండేది, ఇప్పుడు 5%ని తగ్గించారు. ఇది కూడా గ్రామీణ రంగానికి, ఆటో రంగానికి పరోక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది అంటున్నారు. ఇక హెల్త్కి సంబంధించి చూస్తే 33 రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్, క్యాన్సర్ మందులపై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేశారు. ఇతర అన్ని మందుల, మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ గ్యాస్, బ్యాండేజ్లు, డయాగ్నోస్టిక్ కిట్స్, సర్జికల్ ఉపకరణాలపై కూడా జీఎస్టీని 5%ని తగ్గించేశారు. ఇన్సూరెన్స్కి సంబంధించి ఇది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. వ్యక్తిగత life insurance, health life insurance పాలసీలపై అయితే కనుక అవి టర్మ్ పాలసీలైనా, యూలిప్ అయినా, ఎండోమెంట్ ఫ్యామిలీ ప్లాట్స్ ఇలాంటి ఏ పాలసీలైనా జీఎస్టీని పూర్తిగా మినహాయించేశారు. ప్రజల బాగోగులు దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మ్యాన్ మేడ్ ఫైబర్ టెక్స్టైల్స్ రంగం చూస్తే man made fibre yarn GST యార్న్పై అయితే కనుక జీఎస్టీ 5% తగ్గింది. బట్టలు, చెప్పులు ఇలాంటి వాటిపై కూడా 5% జీఎస్టీ చేశారు. ఇక సిమెంటు, మార్బుల్స్, లెదర్ గూడ్స్ పై కూడా గతంలో 28 ఉండేది, ఇప్పుడు 18% తగ్గిస్తారు. ఇక రియల్ ఎస్టేట్ రంగానికి కూడా ఊతమిచ్చేలాగా, ప్రోత్సహించేలాగా ఈ నిర్ణయం తీసుకుందామని చెప్తున్నారు. ఇక విద్యార్థులకు ఉపయోగపడే మ్యాప్స్, చార్ట్స్, గ్లోబ్స్, పెన్సిల్స్, షార్ప్నర్లు, రెగ్యులర్ కొనుక్కునే వస్తువులన్నిటిపై కూడా జీఎస్టీ, నోట్బుక్స్ పైన కూడా జీఎస్టీని పూర్తిగా తీసివేయడం జరిగింది. ఇక ఎటొచ్చి ఈ తంబాకు, గుట్కా ఇలాంటి పాన్ వాటిపై గతంలో ఉందనుకుంటే ఏకంగా 40% అయితే కనుక పెంచేశారు ఈ జీఎస్టీని అయితే కనుక. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.